మన రక్తంలో ప్లేట్‌లెట్స్ పడిపోకుండా ఏం చేయాలి? సహజంగా ప్రతి మనిషిలో రక్తంలో 1.5 లక్షల నుంచి 4.5 లక్షల వరకు platelets ఉంటాయి. మనిషికి గాయాలు అయినప్పుడు ఈ platelets రక్తం గడ్డకట్టేలా ఇవి హెల్ప్ అవుతాయి. platelets తగ్గిపోతే మనిషి ప్రాణానికే ముప్పు. platelets తగ్గితే తీవ్ర జ్వరం, బీపీ, హార్ట్ అటాక్, నీరసం వచ్చే ప్రమాదం ఉంటుంది. మనిషి శరీరంలో platelets సంఖ్య తగ్గకుండా ఉండాలంటే మనం తీసుకునే ఆహారం మీద డిపెండ్ అయి ఉంటుంది. platelets తగ్గిపోకుండా ఉండాలంటే ఈ 9 ఉత్తమ ఆహారాలు ఎక్కువగా తినాలి. అవేంటో చూద్దాం. 1. బీట్రూట్ ప్లేట్లెట్స్ను పెంచడానికి బాగా ఉపయోగపడుతుంది. అనీమియాతో బాధపడేవారు తప్పకుండా తీసుకోవాలి. 2. బ్లడ్ లెవెల్ తక్కువగా ఉన్నప్పుడు వెంటనే బొప్పాయిని తీసుకోవాలి. 3. క్యారెట్ వంటి దుంపలు వారంలో కనీసం 2 సార్లు తినాలి. 4. platelets తక్కువగా ఉన్నప్పుడు విటమిన్ కే పుష్కలంగా ఉన్న ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలి. 5. శరీరంలో న్యాచురల్గా platelets పెంచుకోవాలంటే వెల్లుల్లి తినాలి. 6. ఐరన్ అధికంగా ఉన్న పండ్లల్లో ఆప్రికాట్ ఒకటి. రోజుకు 2 సార్లు ఆప్రికాట్ తినడం వల్ల బ్లడ్ లెవెల్స్ పెంచుకోవచ్చు. 7. దానిమ్మతో పాటు ఎర్రగా ఉండే అన్ని రకాల పండ్లల్లోనూ ఐరన్ అధికంగా ఉంటుంది. 8. ఎండు ఖర్జూరం కూడా ఐరన్, ఇతర న్యూట్రిషన్స్ను అధికంగా ఉంటాయి. న్యాచురల్గా platelets మెరుగవ్వడానికి సహాయపడతాయి. 9. ఎండు ద్రాక్ష. రుచికరమైన డ్రై ఫ్రూట్స్లో 30% ఐరన్ ఉంటుంది. ఒక గుప్పెడు ద్రాక్ష తినడం వల్ల platelets పెంచుకోవచ్చు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.